నమస్కారం. సినిమా ఇండస్ట్రీలో చాలా ఘర్షణ జరుగుతూ ఉన్నది. అది ఏంటంటే, మరి యాంకర్ అయి ఉండి అనసూయ గారు బుడ్డ బుడ్డ బట్టలు, చిన్న చిన్న బట్టలు అని ఏదేదో అంటుంటారు కదా, అలాంటివి వేసుకొని ఆమె ఆదర్శమూర్తి, నేనే స్త్రీ మహిళని అన్నట్టుగా ఇది చేస్తూ ఉన్నది. మరి ఆమెను చూసి ఇతర వాళ్ళు కూడా మహిళలు చెడిపోయే అవకాశము కనిపిస్తూ ఉన్నదని చెప్పేసి మన హీరో అయిన శివాజీ గారు మాట్లాడితే, ఆయన ఏమని మాట్లాడిండు? తప్పు మాట్లాడలే కదా. ఒక మహిళగా పుట్టి ఒంటి నిండా డ్రెస్ వేసుకోవాలి, చక్కగా చీర కట్టుకోవాలి, మాతృత్వాన్ని చాటుకోవాలి అనే విధానంలో తను చెప్పిండు. కానీ అతడు చెప్పింది చాలా తప్పు అన్నట్టు తన పైన కేసులు పెట్టి, నోటీసులు పంపించి రకరకాలు తనని వేధిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్తా ఉన్నాము. మరి సమాజంలో చెడు ప్రవర్తనలు చేసే వాళ్ళకేమో సపోర్ట్ చేస్తారు, మంచి ప్రవర్తన సమాజానికి మెసేజ్ ఇచ్చే వారికేమో కేసులు పెట్టడం మన తెలంగాణ వరకే సాధ్యమైంది అని నేను అంటా ఉన్నాను. మరి ఇంతకుముందు కూడా ఒకప్పుడు హీరో సుమన్ గారు కూడా ఒక విషయంలో మాట్లాడారు. మరి మహిళలు చాలా చక్కగా ఉండాలి, ఒంటి నిండా డ్రెస్సులు వేసుకోవాలి, మరి తన శరీరం అంతా కనపడేలాగా తిరిగితే సమాజం చెడిపోతుంది, తన భర్త ముందు మాత్రమే పర్మనెంట్గా అట్లా కనపడాలి, లేదంటే బయట అలా తిరగకూడదు, సమాజం అంతా ఆగమైపోతుంది అని కొంచెం మంచి మెసేజ్ తను కూడా ఇచ్చాడు. మరి ఇప్పుడు రెండో వ్యక్తిగా శివాజీ, ఇంతకుముందు మరి ఎవ్వరూ మాట్లాడలేదు, స్త్రీల పట్ల మంచి అభిప్రాయంతో ఎవరు చూడలే, మంచి అభిమానంగా ఎవరు మాట్లాడలే. ఒకటోది సుమన్ గారు, రెండోది శివాజీ గారు. వీళ్ళిద్దరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే స్త్రీల పట్ల ఒక మంచి ఉద్దేశించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అలాంటి వాళ్ళపైన చెడు ప్రవర్తన మాట్లాడుతున్నారు అని చెప్పేసి మరి హీరో ఒక నాగబాబు గారు కూడా చాలా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. శివాజీని సపోర్ట్ చేసే వాళ్ళకి ఏంది ఫాల్తు గాళ్ళ గాలి గాళ్ళ, కొంచెం ఒకసారి నీ కూతురు కూడా మహిళని మర్చిపోకు, నీ భార్య ఒక మహిళ అని మర్చిపోకు, మీ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి పక్కోళ్ళ గురించి మాట్లాడినప్పుడు. అర్థమవుతుందా? ఈయన శివాజీ తప్పు మాట్లాడింది ఏమీ లేదు అక్కడ. కరెక్ట్ ఉండాలి, కరెక్ట్ పొజిషన్లో ఉండాలి ఒక మహిళగా పుట్టినప్పుడు అని మాట్లాడిండు. నువ్వేమంటున్నావు? ఆమె బాడీ ఆమె ఇష్టం, ఆమె శరీరము ఆమె లైఫ్ ఆమె ఇష్టం అంటే స్వేచ్ఛ కావాలంటే స్వేచ్ఛ ఇదేనా? నగ్నంగా తిరగడమా స్వేచ్ఛ? అలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారండి నాగబాబు గారు. మీరు మంచి మెగా ఫ్యామిలీ అయ్యి ఉండి అదేంటి ఇదేనా మీకున్న సంస్కారము? ఇప్పుడు అర్థమవుతుంది మీ సంస్కారం అంటే ఏందో అనేది.
ఇంకొకసారి మీరు ఇలాంటి మెసేజ్లు ప్రపంచానికి బయటికి ఇవ్వకండి. చెప్తే మంచి మాటలు చెప్పండి, లేకపోతే చెడు ఉద్దేశాలు ఉన్నప్పుడు నోరు మూసుకొని ఇంట్లో పడి ఉండండి. కానీ తప్ప మంచి వాళ్లకు మాత్రము మీరు బురద జల్లేలాగా మాత్రం మాట్లాడకండి. దయచేసి శివాజీ గారికి ఎప్పటికైనా మాలాంటి వాళ్ళము పక్క మేము మాత్రం సపోర్ట్ చేస్తాము. తనపై ఎలాంటి అలచల్ జరిగినా కానీ మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాము. మేము ఇలాంటి రంగంలో ముందుంటాము. ఒక సాటి మహిళగా మేము అనసూయ గారికి బుద్ధి జ్ఞానం వచ్చేదాకా.